ఈ వీడియోలో మనం మెటర్నిటీ ఎక్స్పెన్సెస్ vidal health TPAలో ఎలా క్లెయిమ్ చేయాలో చూద్దాం. మెటర్నిటీ ఎక్స్పెన్సెస్ క్లెయిమ్ చేయడానికి Vidal Health TPA claim forms part A, part B మరియు ECS form fill చేయాల్సి ఉంటుంది. మొదటిగా మనం క్లెయిమ్ ఫామ్ పార్ట్ ఏ ఎలా ఫిల్ చేయాలో చూద్దాం. Section A, details of primary insured. ఈ సెక్షన్లో primary policy holder details mention చేయాలి. అంటే ఇండివిజువల్ పాలసీ అయితే పాలసీ ఎవరి పేరు మీద తీసుకున్నారో వారిలో మొదటి పర్సన్ డీటెయిల్స్ మరియు కార్పొరేట్ పాలసీ అయితే ఎంప్లాయీ డీటెయిల్స్ మెన్షన్ చేయాలి. పాలసీ నెంబర్, మీ పాలసీ ఇండివిజువల్ పాలసీ అయితే పాలసీ కాపీస్లో ఉంటుంది. ఒకవేళ కార్పొరేట్ పాలసీ అయితే మీకు తెలిస్తే మెన్షన్ చేయండి, లేదంటే ఖాళీగా వదిలేయండి. ఎస్ఎల్ నెంబర్ ఖాళీగా వదిలేయండి. కంపెనీ టీపీఐడి నెంబర్లో మీ హెల్త్ కార్డ్ లేదా ఈ కార్డ్లో ఉన్న నెంబర్ మెన్షన్ చేయండి. ఫైనల్గా మీ నేము, మీ address, phone number, email ID mention చేయాలి. Section B, details of insurance హిస్టరీలో మీకు ఈ హెల్త్ పాలసీ కాకుండా వేరే హెల్త్ పాలసీ ఉంటే ఎస్ దగ్గర టిక్ మార్క్ చేసి insurance company name, policy number, SI details mention చేయండి. ఒకవేళ మీకు ఈ ఒక్క పాలసీ మాత్రమే ఉంటే నో దగ్గర టిక్ మార్క్ చేసి రిమైనింగ్ కాలమ్స్ ఖాళీగా వదిలేయండి. Section C, details of insured person hospitalized. ఈ సెక్షన్లో హాస్పిటల్లో అడ్మిట్ అయిన పేషెంట్ డీటెయిల్స్ మెన్షన్ చేయాలి. Name, gender, age, date of birth, relationship to primary insured, occupation మరియు అడ్రస్ డీటెయిల్స్ మెన్షన్ చేయాలి. Section D, details of hospitalization. ఈ సెక్షన్లో హాస్పిటల్ నేము, మీరు తీసుకున్న room category, delivery date, admission date and time, అలాగే discharge date and time mention చేయాలి. ఫైనల్గా సిస్టమ్ ఆఫ్ మెడిసిన్లో మీరు తీసుకున్న ట్రీట్మెంట్ ఆయుర్వేదిక్ అయితే ఆయుర్వేదిక్ అని మెన్షన్ చేయండి. ఒకవేళ ఇంగ్లీష్ మెడిసిన్ అయితే అలోపతి అని మెన్షన్ చేయండి. Section E, details of claim. ఇందులో హాస్పిటలైజేషన్ ఎక్స్పెన్సెస్ దగ్గర మీరు క్లెయిమ్ చేయాలనుకున్న మొత్తం అమౌంట్ మెన్షన్ చేయాలి. అంటే అడ్మిషన్ డేట్ నుంచి డిశ్చార్జ్ డేట్ వరకు ఎంత అమౌంట్ అయిందో ఆ అమౌంట్ మొత్తం మెన్షన్ చేయాలి. అలాగే క్రింద టోటల్ కాలం దగ్గర ఫుల్ అమౌంట్ మెన్షన్ చేయాలి. సెక్షన్ ఈలో right side claim documents submitted check లిస్ట్లో మీరు సబ్మిట్ చేస్తున్న డాక్యుమెంట్స్ ఏమిటో టిక్ చేయాలి. Section F, details of bills enclosed. ఇందులో లెఫ్ట్ సైడ్లో మీ దగ్గర ఉన్న బిల్స్లో బిల్ నెంబరు, బిల్ ఇచ్చిన డేటు, ఇష్యూడ్ బై అంటే హాస్పిటలా ఫార్మసీనా మెన్షన్ చేయాలి.
రైట్ సైడ్లో hospital bill amount, pharmacy bill amount ఎంతో ఫిల్ చేసి చివరి కాలంలో టోటల్ అని మెన్షన్ చేసి పూర్తి అమౌంట్ మెన్షన్ చేయాలి. Section G details of primary insured bank account. ఇందులో primary policy holder PAN number, account number, bank name మరియు బ్రాంచ్ నేము, అలాగే ఐఎఫ్ఎస్సి కోడ్ మెన్షన్ చేయాలి. ఫైనల్గా సెక్షన్ హెచ్లో date, place, primary policy holder signature mention చేయాలి. ఇప్పుడు మనం క్లెయిమ్ ఫామ్ పార్ట్ బి ఎలా ఫిల్ చేయాలో చూద్దాం. పార్ట్ బి హాస్పిటల్ ఫిల్ చేసి ఇస్తుంది. మీరు డాక్యుమెంట్స్ అన్నీ కలెక్ట్ చేసుకునే టైంలో హాస్పిటల్లో పార్ట్ బి ఫామ్ ఇస్తే వాళ్ళు ఫిల్ చేసి సీల్ అండ్ సిగ్నేచర్ చేసి ఇస్తారు. Section A details of hospital. ఇందులో హాస్పిటల్ నేము, ఒకవేళ హాస్పిటల్ నెట్వర్క్ హాస్పిటల్ అయితే హాస్పిటల్ ఐడి మరియు హాస్పిటల్ టైపు, ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ నేము, క్వాలిఫికేషన్ మరియు hospital registration number with state code, phone number mention చేయాలి. Section B details of patient admitted. ఈ సెక్షన్లో patient name, inpatient registration number, gender, age, date of birth, admission date and time, discharge date and time mention చేయాలి. అలాగే type of admission, delivery date, discharge తర్వాత ఎక్కడికి రెఫర్ చేశారు మరియు మీరు క్లెయిమ్ చేయాల్సిన మొత్తం అమౌంట్ మెన్షన్ చేయాలి. Section C details of ailment diagnosed. ఇందులో ప్రతి ట్రీట్మెంట్కి ఐసిడి కోడ్ ఉంటుంది, అది హాస్పిటల్ వాళ్ళు ఫిల్ చేసి ఇస్తారు. Section D claim document submitted check లిస్ట్లో మీరు సబ్మిట్ చేస్తున్న క్లెయిమ్ డాక్యుమెంట్స్ దగ్గర టిక్ మార్క్ చేయండి. సెక్షన్ ఈలో hospital name, address, hospital PAN number, హాస్పిటల్లో ఉన్న ఇన్పేషెంట్ బెడ్స్ మరియు హాస్పిటల్లో ఉన్న ఓటీ, ఐసీయూ డీటెయిల్స్ మెన్షన్ చేయాలి. ఫైనల్గా డేటు, ప్లేసు మరియు hospital seal and signature mention చేయాలి. ఇప్పుడు మనం ఈసీఎస్ ఫామ్ ఎలా ఫిల్ చేయాలో చూద్దాం. ఈ ఫామ్లో క్లెయిమ్ అమౌంట్ ఏ అకౌంట్కి ట్రాన్స్ఫర్ కావాలో ఆ అకౌంట్ డీటెయిల్స్ మెన్షన్ చేయాలి. అది కూడా primary policy holder bank details మాత్రమే. పాలసీ నెంబర్ తెలిస్తే మెన్షన్ చేయండి. Primary policy holder name, address, mobile number, email ID mention చేయాలి. సెకండ్ వన్ టీటీకే ఐడిలో మీ Vidal health card number mention చేయాలి. Third one bank name, branch name, bank address mention చేయండి. అలాగే చెక్పై ఉండే 9 డిజిట్స్ కోడ్ ఉంటే మెన్షన్ చేయండి, లేదంటే ఖాళీగా వదిలేయండి. ఫైనల్గా account type, account number, account holder name, date of ఎఫెక్ట్లో account open చేసిన డేటు మరియు ఐఎఫ్ఎస్సి కోడ్ నెంబరు మెన్షన్ చేయాలి. చివరిగా డేటు, ప్లేసు, సిగ్నేచరు మెన్షన్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి.